బీపీఎస్ బిల్లుకు క్యాబినెట్ ఓకే. రాష్ట్రంలో నగరాలు, పట్టణ ప్రాంతాల్లో అనధికారికంగా ప్లాన్ను అతిక్రమించి నిర్మించిన భవనాల క్రమబద్ధీకరణ పథకం బీపీఎస్ అమలు కోసం పురపాలక చట్టాల్లో సవరణలు చేపట్టేందుకు ఉద్దేశించిన ముసాయిదా బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో మనం చూసుకుంటే కీలకంగా 13 విషయాలపై చర్చించారన్నమాట. అయితే ఇందులో ముసాయిదా బిల్లులు చూసుకుంటే వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చడానికి సంబంధించిన నాలా చట్టాన్ని రద్దు చేస్తూ ఇప్పటికే జారీ చేసిన ఆర్డినెన్స్కు బదులుగా ప్రవేశపెట్టనున్న ముసాయిదా బిల్లు ఒకటి అనమాట. నాలా చట్టాన్ని రద్దు చేసిన నేపథ్యంలో ఆ మేరకు AP metropolitan region and urban development authority చట్టం, ఏపీ సిఆర్డీఏ చట్టం, ఏపీ టౌన్ ప్లానింగ్ చట్టం, ఏపీ మున్సిపాలిటీస్ చట్టాల్లో సవరణకు సంబంధించిన ముసాయిదా బిల్లు ఒకటి. నాలా చట్టాన్ని రద్దు చేసిన నేపథ్యంలో వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చేందుకు గ్రామ పంచాయతీ లీజు వసూలు చేసేందుకు అవసరమైన నిబంధనలు పొందుపరుస్తూ పంచాయతీరాజ్ చట్టంలో సవరణ బిల్లు. ఓటర్ల జాబితా రూపకల్పన ప్రచురణకు జనవరి 1తో పాటు ఏప్రిల్ 1, జూలై 1, అక్టోబర్ 1వ తేదీల క్వాలిఫైయింగ్ డేట్లుగా నిర్ణయిస్తూ ప్రజా ప్రాతినిధ్య చట్టంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల సవరణలు చేసింది. దానికి అనుగుణంగా రాష్ట్ర నగరపాలక పురపాలక చట్టాల్లో సవరణలు చేసేందుకు ఉద్దేశించిన ముసాయిదా బిల్లు అనమాట. ప్రత్యేక కోర్టులకు జడ్జిల నియామకానికి సంబంధించి ఏడాదిగా ఉన్న కాలపరిమితి ఇప్పుడు 2 ఏళ్లకు పొడిగిస్తూ దానికి సంబంధించి చట్టాన్ని అయితే చేశారు. ఇక andhra pradesh వస్తు సేవల చట్టంలోని కొన్ని నిబంధనలు సవరించేందుకు ఉద్దేశించిన ముసాయిదా బిల్లు ఒకటి. AP state agriculture development authority చట్టంలో కొన్ని సవరణల కోసం ఉద్దేశించిన బిల్లు అయితే ఒకటి అనమాట. ఈ అన్నింటిలోని మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా పట్టణాలు, నగర ప్రాంతాల్లో అనధికారికంగా ప్లాన్ అతిక్రమించి భవనాలు ఎవరైతే నిర్మిస్తారో దానికి సంబంధించి క్రమబద్ధీకరణకు సంబంధించి చట్టానికి అయితే తీసుకొచ్చారు. దాంతో వ్యవసాయ భూములను వ్యవసాయేతర వాణిజ్య భూములుగా మార్చేందుకు ఉద్దేశించిన నాలా చట్టానికి సంబంధించి కూడా సవరణలు అయితే బిల్లు అయితే తీసుకొచ్చారన్నమాట. సో భూములకు సంబంధించి ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కీలక మార్పులు అనమాట ఇవి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.